అందరికీ నమస్కారం అండి. పదంలో ఈ వస్తే ఊగా మారే వచనాలు చూడండి. మనిషి, మనుషులు. మనిషి షాగుడిస్తే షి, బహువచనంలో మనుషులు. షీ కాస్త షూ అయింది చూడండి. మనుషులు, మనిషిలు అని రాస్తే రాంగ్ అవుతుంది, మనుషులు అని రాయాలి. రాత్రి, రాత్రులు. రాత్రి తాగుడిస్తే తీ వచ్చింది ఇక్కడ. రాత్రులు తక్కుమిస్తే తూ వచ్చింది చూడండి. రాత్రులు, రాత్రి, రాత్రులు. రోగి, రోగులు. రోగి గా గుడిస్తే గీ వచ్చింది. రోగులు గా కొమిస్తే గు వచ్చింది చూడండి బహువచనంలో. పాపి, పాపులు. పాపి పాగుడిస్తే పి, పాపులు. ఈ పి కాస్త పా కొమిస్తే పు అయింది. గని, గనులు. గని నా గుడిస్తే ని, బహువచనంలో గనులు, నా కొమిస్తే ను. సిరి, సిరులు. సిరి రాగుడిస్తే రి, సిరులు రా కొమిస్తే రు అయింది చూడండి. సిరులు, సిరి, సిరులు. నెక్స్ట్ గిరి, గిరులు. గిరి బహువచనంలో ఏం రాయాలి? గిరులు అని రాసుకోవాలి. నది, నదులు. నది అంటే ఒకటి, నదులు అంటే రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ. పాపి, పాపులు. పాపి పాగుడిస్తే పి వచ్చింది చూడండి. బహువచనంలో పాపులు, పా కొమిస్తే పు రావాలి. శక్తి, శక్తులు. శక్తి, శక్తులు, ఇక్కడ శక్తు అయింది చూడండి. గది, గదులు. గది మరియు గదులు. కవి, కవులు. వాగుడిస్తే వి అయింది ఇక్కడ బహువచనంలో, వాక్కొమిస్తే వు వచ్చింది. ఇవి చాలామంది తప్పులు రాస్తూ ఉంటారు, సరిగ్గా చూసుకొని రాయండి. సంధి, సంధులు. అన్నీ నేను ఈతో కూడిన పదాలే, ఊగా మారే పదాలే ఇచ్చాను, బాగా గుర్తుపెట్టుకోండి. సంధి, సంధులు. నంది, ఇక్కడ ది వచ్చింది, నందులు బహువచనంలో చూడండి, నందులు. నంది, నందులు. సూక్తి, సూక్తులు. సూక్తి కా గుడిస్తే కి వచ్చింది, సూక్తులు చూడండి, కా కొమిస్తే కు తావత్తు, సూక్తులు వచ్చింది. ఉక్తి, ఉక్తులు. ఉక్తి అంటే మాట, ఉక్తులు మాటలు. కా గుడిస్తే కి తావత్తు, కా కొమిస్తే కు తావత్తు. రాగి, రాగులు. రాగి గా గుడిస్తే గి అయింది, రాగులు గా కొమిస్తే గు చూడండి. గడి, గడులు. డా గుడిస్తే డి, గడులు అంటే డా కొమిస్తే డు, గడులు. గడి, గడులు. తుపాకీ, తుపాకులు. కీ కాస్త దాంట్లో కూడా కు అయింది చూడండి.
నెక్స్ట్ బంతి బంతులు. బంతి అంటే బాల్ తెలుసు కదా మీకు. బంతి బంతీలు అని రాయొద్దు, బంతులు అని రాయాలి. బంతి బంతులు. కోతి కోతులు. బడి బడులు. మంత్రి మంత్రులు. పంది పందులు. ది కాస్త దు అయింది దీంట్లో. పిల్లి పిల్లులు. పిల్లిలు అని రాస్తే రాంగ్ అవుతుంది, పిల్లి పిల్లులు అని రాయాలి. పునాది పునాదులు. పునాది దాగుడిస్తే ది వచ్చింది. పునాదులు బహువచనంలో దా కొమిస్తే దు వచ్చింది చూడండి. ఇవి బాగా గమనించి రాయాలి, మిస్టేక్ చేయొద్దు. బావి బావులు. బావి వాగుడిస్తే వి వచ్చింది, బహువచనంలో బావులు వాక్కొమిస్తే ఊ వచ్చింది చూడండి. పక్షి పక్షులు. పక్షి అంటే ఒకటి, పక్షులు అని అంటే రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ పక్షులు. నిధి నిధులు. ఇక్కడ ది వచ్చింది, ఇక్కడ దు వచ్చింది, గమనించండి. నిధి నిధులు. ముని మునులు. ముని మునులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.